వాళ్ళు వస్తురు పెడుతుండ్రు, నీకేం బాధ? ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి, సాధువులంటే ఆషమాష కాదు. తస్మాత్ జాగ్రత్త. ఎన్ని తరాలైనా మీ వంశాలు సుఖపడవు. వెనక్కి తిరిగి చూడకుండానే దెబ్బ పడుతుంది, చూసే లోపల దెబ్బ పడుతుంది. యోగ బలం ఏం కనిపించింది మీకు? ఏం కనిపించింది మీకు? అవును, ఒక సినీ స్టార్ని తీసుకురావడానికి కోట్లు ఇస్తారు. ఇంతటి జన్మను త్యాగం చేసి సదా ప్రకృతికై మేము నడుస్తున్న వాళ్ళం, పంచభూతాలను ప్రేరేపించి సమస్త జీవకోటిని సుభిక్షంగా బ్రతకమని సంకల్పం చేసి మాకిస్తే తప్ప బాగిస్తారు. ఏమైంది? ఒకవేళ ఇచ్చిండ్రు, డబ్బు తీసుకోవడం తప్పు కాదు, దాన్ని ఎలా వాడుతున్నాడో అది తప్పు. నన్ను వచ్చి ఆడబట్టండి, భోగాలకు వాడుతున్నానా, నోటి లాలజాన ఈ లాలసానికి వాడుతున్నానా, పేయి తిమ్రంకి వాడుతున్నానా, నోటి తిమ్రంకి వాడుతున్నానా? పుణ్యకార్యాలే చేస్తున్నా కదా. ఏడాదికి ఎన్ని బ్రహ్మోత్సవాలు అవుతాయి, ఎన్ని పూజలు.